ങട തന യ സ വച് ന സിമാത്തയ വ മ ശിവാ ശവാ കു ി കരഷ്മാ ോകി തായ പ നവ ായ തിരിഷന ്ര്മ ര്. ്ര മകിക്കാു മോ ക്രം കരീം ഹ കളികായു ോ ജെകു ത്താത രയന ്രം ഹത്ന ത ു മോ യൂടു പരക്ക നതികുട മസ്ാരമ് നു. ാത് ക ശി ോതശ വാ് ി്ാതന താകുട. గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి కలిగ వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి అంతా కూడా మాస ఫలితాల్లో భాగంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా గోచారీత్య గ్రహస్థితి రకంగా ఉంది ఈ యొక్క ఫిబ్రవరి నెల మాస ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి ఈ యొక్క షష్ట గ్రహ కూటమి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి ఏ గ్రహాలంతా కూడా అనుకూలత ఉంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది మీరంతా కూడా వీడియో అంతా కూడా చూడండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి తద్వారా మీరంతా కూడా సంపూర్ణమైన విశ్లేషణ చేయడం వల్ల మీకు పరిష్కారం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా గోచార రీత్యా శని భగవానుడంతా కూడా మీనరాశుల సంచారం జరుగుతుంది ఈ యొక్క రాహు యొక్క సంచారం అంతా కూడా కుంభరాశుల సంచారం జరుగుతుంది ఈ యొక్క ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు తర్వాత రవి భగవానుడంతా కూడా ఇక్కడ కుంభరాశిలో సంచారం అంతా కూడా మొదలు పెడతారు అనమాట మకర రాశి నుంచి కుంభరాశికి వెళ్తారు ఈ యొక్క కుంభరాశికి వెళ్ళిన తర్వాత ప్రధానంగా చూసుకుంటే ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు రోజున మనకి గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ప్రారంభం అవుతుంది ఈ యొక్క గ్రహాల యొక్క సంయోగం అని చెప్పేసి అనుకోవచ్చు గ్రహాల యొక్క స్తంభన స్థితి అనుకోవచ్చు ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క స్తంభన అనుకోవచ్చు ఆరు గ్రహాలు కలియిక కుంభరాశిలో జరగడం చాలా విశేషంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా రాహు సూర్య భగవానుడు ఈ యొక్క బుధుడు అంగారకుడు శుక్రుడు అంగారకుడు తర్వాత చంద్ర భగవానుడు అంతా కూడా కలయికూ ఉండడం అని జరుగుతుంది ఈ యొక్క సూర్య భగవానుడు బుధుడు శుక్రుడు అంతా కూడా నెల రోజులకు ఒకసారి మారుతుంటారు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ చంద్ర భగవానుడు రెండున్నర రోజులకు ఒకసారి మారడం జరుగుతుంది మరి ఇక్కడ అంగారకుడు నలభై ఐదు రోజులకు ఒకసారి మారడం జరుగుతుంది ఒక రాశి నుంచి ఇంకో రాశికి ఈ యొక్క గ్రహ గోచార రీత్యా ఈ యొక్క మార్పు అనేది జరుగుతూ ఉంటుంది గ్రహాల యొక్క కదిరిక అనేది జరుగుతూ ఉంటుంది ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే బృహస్పతి సంచారం అంతా కూడా మిథున రాశిలో నుంచి మిథున రాశిలో అంతా కూడా సంచారం జరుగుతుంది కర్కాటక రాశికి అంతా కూడా జూన్ ఒకటో తారీఖు అంతా కూడా మార్పు జరుగుతుంది ఈ యొక్క కేతు సంచారం అంతా కూడా చూసుకుంటే సింహరాశిలో కేతు యొక్క సంచారం జరుగుతుంది ఈ గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే ఏ రాశి మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తున్నాయి ఏ రాశి మీదంతా కూడా ఈ యొక్క దుర్ దుర్దోషం అంతా కూడా ఉంది అనేది చెప్పడం జరుగుతుంది విశ్లేషణ చేసి పరిష్కారం కూడా చెప్తాము తద్వారా మీకు ఆర్థికంగా కష్టాల నుంచి బయటపడడం కానీ రుణ బాధల నుంచి బయటపడడం కానీ ఆర్థికంగా ఉన్నతమైన స్థితి కలగడం కానీ అష్ట ప్రాప్తి యోగం ధన ధనప్రాప్తి కలగడానికి కానీ ఆస్కారం ఉంటుంది ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ఏ గ్రహాలంతా కూడా అనుకూలతగా ఉన్నాయి మనకంతా కూడా పెట్టుబడి పెట్టుకోవడం వల్ల నూతన వ్యాపారంలో అంతా కూడా ఉద్యోగంలో కానీ మార్పులు జరిగి ప్రమోషన్స్ రావడం కానీ ఏమైనా ఆస్కారం ఉందా ప్రాణాలు చేయడం వల్ల మంచి ప్ర కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉందా దూర ప్రాణాల్లో కాని విదేశీయాణం చేయడం కానీ దాని వల్ల మనకంతా కూడా కార్యసిద్ధి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉందా సంపూర్ణమైన కార్యసిద్ధి కోసం ఎటువంటి పరిష్కారం ఆచరించాలనేది ఫిబ్రవరి నెలలో అంతా కూడా గ్రహ గోచారం ప్రకారంగా విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది తద్వారా ఈ యొక్క గ్రహాల యొక్క ఆధీనంలో మానవ యొక్క జీవన విధానం అంతా కూడా ఉంటుంది కావున జీవన విధానంలో గ్రహ యొక్క అనుగ్రహం మేరకే మన కార్యసిద్ధి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున ప్రతినిత్యం కూడా మేషాది ద్వాదశ రాసు వాళ్ళు నవగ్రహాలకి అభిషేకం చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది పరమేశ్వరుడు ఆరాధన చేసుకోవడం వల్ల పరమేశ్వరికంతా కూడా ఈ యొక్క ఏకవార రుద్రాభిషేకము చెరుకురసంతో నారికేల జలంతో మరియు ఈ యొక్క ఫలాభిషేకాన్ని అన్నాభిషేకాన్ని ఆచరించడం వల్ల జాతక ఇత్యం ఉన్న సకల గ్రహ దోషాలు అంతా కూడా తీరి కార్యస్థి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది మనోవాంఛలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది ఎటువంటి పరిష్కారాలు హెచ్చరించాలి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు ఏ గ్రహ దేవతల అనుగ్రహం అంతా కూడా చాలా ఎక్కువగా ఉంది మంచిగా ఉంది అనేది మెండుగా ఉంది అని చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా వీడియో అంతా కూడా చూడండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి తద్వారా మీకు అంతా కూడా సంపూర్ణ పరిష్కారం అంతా కూడా దొరుకుతుంది ప్రధానంగా గోమాత సేవని ఆచరించడం వల్ల అఖండమైన రాజయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది విపరీత ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్ర కుంభరాశి జాతకులకి ఫిబ్రవరి నెల మాస తల భాగంగా గోచారిత్య సష్ట గ్రహ కూటమి అంతా కూడా కుంభరాశిలోనే సంభవం జరుగుతుంది ఆరు గ్రహాల కలియిక కాయ అంతా కూడా సిద్ధిస్తుంది పంచమస్థ బృహస్పతి యోగం అంతా కూడా రక్షిస్తుంది మీకంతా కూడా రెండు గ్రహాలు యోగరంగా ఉన్నాయి ప్రధానంగా జన్మస్థ శుక్రుడు యోగ రంగా ఉన్నారు శని భగవానుడు ధనస్థానంలో యోకరంగా ఉన్నారు ప్రధానంగా చూసుకుంటే ఏనాటి శని ప్రభావం అంతా కూడా మూడో దశలో ఉంది కావున శనీశ్వ భగవానుడి ప్రీతికరంగా తైలాభిషేకం చేసుకోవడం కాలబరు శాంతి హుమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం లక్ష్మికు వేర శాంతి హుమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది తైలాభిషేకం చేయించిన తర్వాత బ్రాహ్మణుత్వం కంతా కూడా ప్రీతికరంగా విశేషంగా శని భగవానుడి ప్రీతికరంగా వీరంతా కూడా తిలలు దానం చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు ప్రధానంగా కూష్మాణ దానం చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ కలిగి సర్వ ప్రతిబంధకాలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మికంగా ధనయోగం ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది జాతక ఉన్న సకల గ్రహ దోష నివారణ జరగడానికి ప్రధానంగా లక్ష్మీ నారసింహ స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించుకోవడం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి అంతా కూడా ఈ సంవత్సరంలో అత్యంత యోగకరంగా ఉంటుంది ప్రధానంగా షష్ట స్థానంలో అంతా కూడా బృహస్పతి అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేయడం వల్ల అఖండ రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంది మీకంతా కూడా జూన్ ఒకటో తారీఖు తర్వాత బృహస్పతి ఉచ్చస్థానంలో మార్పు వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది మాఘమాసంలో విశేషంగా పరమేశ్వరుడు ఆరాధన ఈ యొక్క విష్ణుమూర్తి ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందారు ఈ యొక్క మాఘమాసంలో ఎవరైతే కనుక తీర్థస్థానాలు చేస్తూ ఉంటారో గంగా స్నానం చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోవడం వల్ల అఖండ రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది పరమేశ్వరుడు ప్రీతికరంగా అభిషేకాది కార్యక్రమాలు రుద్రహోమం అంతా కూడా ఆచరించుకోవడం శివ పార్వతుల కళ్యాణం ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు ఎవరైతే కనుక శీఘ్ర కళ్యాణం కోసం ప్రయత్నం చేసుకుంటారు కుంభరాశి జాతకులంతా కూడా ఈ సంవత్సరం అంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా శాంతి పూజలు జన్మజాతకం ప్రకారంగా మీరంతా కూడా ఆచరించండి తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా సూర్య భగవానుడు ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందారు ఇక్కడ సూర్య భగవానుడికి చంద్రుడికి బుధుడికి రాహుకి కేతుకంతా అంతా కూడా శుక్ర భగవానుడు కూడా జాతక రిక్షం ఉన్న కూడా ఆచరించండి జపాలు దానాలు ఆచరించండి నవగ్రహ శాంతి పూజలు ఆచరించండి రాజశ్యామల అజ్ఞాతకృతాలు ఆచరించడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన ధన ప్రాప్తి కోసం ప్రధానంగా లక్ష్మీ మీద శాంతి హోమాది కార్యక్రమాలు శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది గురు కటాక్షం కోసం దత్తాత్రేయ రధన శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు దత్తాత్రేయ స్మరణ మాత్రమే సంతుష్టాయన నామాని జపాన్ని ఆచరించుకోండి అఖండ రాజయుగ ప్రాప్తి కలగడానికి గురుకటాక్షం వల్ల గురుబలం పెరిగి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా దత్తాత్రేయ కవచాన్ని బ్రాహ్మణత్వం తోటి తరచుగా జపాన్ని ఆచరించడం వల్ల విశేషమైన ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ కవచము దత్తాత్రేయ మూలమంత్రాన్ని అంతా కూడా జపాన్ని ఆచరించడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు పొందుతాయి ప్రధానంగా అంతా కూడా కార్య సిద్ధి కార్య జయ కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా పసుపు వస్త్రాన్ని అంతా కూడా దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతూ ఉంటారు కుంభరాశి జాతకులకి ప్రధానంగా చూసుకుంటే వివాహాది శుభకార్యాలు జరగడానికి సీతారామల కళ్యాణం ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా మీరంతా కూడా అన్నదానం చేయడం వల్ల దేవాలయ ప్రాంగణంలో ఎవరైతే అన్నదానం చేయిస్తూ ఉంటారో అక్కడనే రాజీ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది శని గ్రహ దోష నివారణ చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది శని భగవానుడికంతా కూడా ప్రీతికరంగా తైలాభిషేకం చేయించి ప్రధానంగా పరమేశ్వడికి కూడా అభిషేకం చేయించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా శివ పార్వతి కళ్యాణం ఆచరించడం వల్ల కూడా దీర్ఘ కళ్యాణ యోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది జాతకరీత్య ఉన్న దోషాలకి పరిహారం ఆచరిస్తూ ఉండాలి జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కామున జాతకరీత్యం ఉన్న సకల గ్రహ దోష నివారణం అంతా కూడా ఆచరిస్తూ ఉండండి తద్వారా రాజ్య యొక్క ప్రాప్తి కలుగుతుంది విశేషంగా జ్యోతి సిద్ధాంతలతోటి మీ యొక్క జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేసుకుని తగు పరిష్కారం ఆచరించుకోవడం వల్ల అఖండ రాజ్యకు రాజ్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది రాజశ్యామల ఇజ్ఞాతకర్తలు కానీ కాలబ్రవ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ లక్ష్మీకు వీర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతూ ఉంటారు హనుమతారాధనలో భాగంగా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం నాగావళి దళాచిన పూజ చేసుకోవడం మంగళవారము శుక్రవారము గురువారం మరియు ఆదివారం వేళ్లలో శనివారం వేళల్లో అంతా కూడా తరచుగా అభిషేకం చేయించి నలభై ప్రదక్షిణాలు ప్రతిరోజు కూడా ఆచరించడం వల్ల హనుమంత భాగంగా హనుమంతుడికి అంతా కూడా ప్రీతికరంగా ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో వీరంతా కూడా అరటి పళ్ళని నిదన చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతూ ఉంటారు కార్య సిద్ధి కార్య జయం కలడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రేన దత్తాత్రేయ మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ప్రధానంగా ఫిబ్రవరి నెల మాస ఫలితాల భాగంగా ఏ గ్రహాలకంతా కూడా శాంతి పూజలు ఆచరించాలి మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది మీ జన్మ జాతకమే అంతా కూడా ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతక ఉన్న సకల గ్రహ దోష నివారణం అంతా కూడా ఆచరిస్తూ ఉండాలి తరచుగా మీరంతా కూడా జాతక రీత్య ఉన్న దోషాలకంతా కూడా నేను చెప్పే శాంతి పూజలంతా కూడా జాతక రీత్య దోషాలకంతా కూడా పరిష్కారం చెప్తూ ఉంటాం ప్రధానంగా రాజశ్యామల యజ్ఞాతిక్రతలు గాని దత్తాత్రేయ శాంతి హుమాది కార్యక్రమాలు గాని లక్ష్మీ కుబీర శాంతి హుమాది కార్యక్రమాలు గాని వివాహాది శుభకార్యాలు జరగాలన్నా వ్యాపారంలో మార్పులు జరిగి ఐశ్వర్య ప్రాప్తి ఆకస్మికంగా ధనయోగం కలగాలన్నా ఈ శాంతి పూజలు చేసుకోవడం వల్ల విశేషమైన ధనప్రాప్తి ఐశ్వర్యము ఆనందమైన జీవితం కలగడానికి ఆస్కారం ఉంటుంది కాలబరువు శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వాళ్ళకి ప్రధానంగా మీకంతా కూడా శత్రు బాధలు శత్రుపీపీడల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది రాజశ్యామల అజ్ఞాతి కృతలు చేసుకున్న వాళ్ళకి రాజయోగము ఆకస్మికంగా ధనయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీకంతా కూడా దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకున్న వాళ్ళకి విశేషంగా మేషాది ద్వాదశురాచుల వాళ్ళకి గురు సిద్ధిస్తుంది జాతక ఉన్న గురుబలం అంతా కూడా పెరిగి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది సత్సంతాన యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది జాతక రత్యా దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకుంటూనే గోచారిత్య దేవతలకంతా కూడా ఆరాధన చేసుకోవడం వల్ల విశేషమైన ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది కార్య సిద్ధి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది కులదేవత ఆరాధన చేసుకోండి ప్రధానంగా గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత దత్తాత్రేయ